హాయ్ అండి, అందరికీ నమస్కారం. Nallis chicks and రోస్టర్స్కి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Ongole జిల్లా Ongole టౌన్ నుంచి అనిల్ గారు మనకి ఈ వీడియో పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజుని అలాగే రెండు పెట్టల్ని అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు వచ్చేసి నెమలి పింగళ అని చెప్తున్నారు. ఇది పెరూ క్రాస్ పుంజుగా చెప్తున్నారండి. ఇక పెట్టల యొక్క రంగు వచ్చేసి ఒకటేమో పాల బ్రాసు, రెండోది సీతు అని చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇవైతే డబుల్ బాడీ భీమవరం జాతి పెట్టలండి. ఇవి మంచి క్వాలిటీ, టాప్ క్వాలిటీ చెందినటువంటి పెట్టలు ఫ్రెండ్స్ ఇవి. అలాగే పుంజు వచ్చేసి పెరూ క్రాస్ సంబంధించిన నెమలి పింగళ అని చెప్తున్నారండి. ఇక ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే ఇరవై రెండు నుంచి ఇరవై మూడు మధ్యలో ఉంటుంది చెప్తున్నారు friends. Twenty two to twenty three below దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇక బరువు వచ్చేసి మూడు కేజీల దాకా ఉంటుంది చెప్తున్నారండి. త్రీ కేజెస్ వరకు దీని యొక్క వెయిట్ ఉండొచ్చు అని చెప్తున్నారు. ఇక వయసు వచ్చేసి పది నెలల వయసు గల పుంజు చెప్తున్నారండి. టెన్ మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారు ఫ్రెండ్స్. అలాగే దీని యొక్క ధర విషయం తీసుకుంటే కనుక ఐదు వేల రూపాయలు చెప్తున్నారండి. పుంజు యొక్క ధర వచ్చేసి ఐదు వేల రూపాయలు, ఫైవ్ థౌజండ్ రూపీస్కి చెప్తున్నారండి. ఇక పెట్టలు వచ్చేసి భీమవరం జాతి డబుల్ బాడీ పెట్టలండి ఇవి. ఈ పెట్టల యొక్క ధర వచ్చేసి ఒక్కొక్కటి ఏడు వేల రూపాయలు చెప్తున్నారండి. సెవెన్ థౌజండ్ రూపీస్గా ఈ పెట్టల యొక్క కాస్ట్ చెప్తున్నారు. ఇవన్నీ మంచి క్వాలిటీ గల క్వాలిటీ గల భీమవరం జాతి పెట్టలుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే ఎక్కడికైనా ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా చేయగలం అంటున్నారు. కానీ బస్ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలండి. ఏపీ తెలంగాణ ఎక్కడికైనా చేస్తామని చెప్తున్నారు. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది ఫ్రెండ్స్. అలాగే అలాగే నేను అనిల్ గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా మీరు ట్రాన్స్పోర్ట్ గురించి కానివ్వండి, ఇంకేదైనా విషయాలు ఉండగానే పూర్తిగా ఆయనతో మాట్లాడుకుని ఆ పుంజుని పెట్టను తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఒక రెండు రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. అంతేకాకుండా మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెడితే, ఎందుకంటే మనం ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రమే వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. అలాగే మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తానండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.